అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ 3 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పాను. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, ఈ రాశి వారు ఎంత సంపాదించినా కూడా ఇంకా సాధించాలి, ఇంకా సంపాదించాలని తపన వీరిలో ఎక్కువ ఉంటుందండి. అందుకోసం వీళ్ళు ఎక్కువ శ్రమిస్తూ ఉంటారు. వీళ్ళు అభివృద్ధిలోని సాధించాలని తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఈ రాశి వారికి చెందిన వారు చాలా వరకుగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన అధికంగా నష్టపోతూ ఉంటారు. ఉద్యోగాల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తూ ఉంటుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరండి. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఎక్కువండి. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారు ఎప్పుడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా కానీ నిరాశ చెందరు. ఎప్పుడూ విజయ పదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగానే ఉంటుందండి. అందువలన వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. తమ కోసమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఇక ఈ రాశి జన్మించే స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుట, వారిని చదువులో తీర్చిదిద్దుట వెన్నతో పెట్టిన విద్య. ఇక ఈ రాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి.
ఈ రాశి వారు ఉద్యోగం కన్నా వ్యాపారాల్లో బాగా రాణిస్తారండి. వీళ్ళకి రవి, కుజ, రాహుగురు మహర్దశలు యోగిస్తాయి. ఈ దశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తూ ఉంటారు. వీరు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తూ ఉంటాయండి. ఆత్మవిశ్వాసం అధికం. ఎంతటి పనైనా కానీ సాధించుకోవాల విశ్వాసము వీరి సొంతం. వీరు సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారండి. అందువలన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వీరు పాటించడానికి ముందుకు వస్తూ ఉంటారు. వీరికి ప్రేమ అంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించడానికి ఏమి చేయడానికైనా సరే వెనుకాడరు. ఇక ఈ రాశి వారికి గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారు జాతకుల యొక్క పంట పండబోతుందండి. ఇక జ్యోతిష్ శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి కుబేరుడు కారణంగా అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆర్థికంగా మీరు బాగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గతంలో మీకు ఏ కారణంగా అయినా ధనం ఆగిపోతూ ఉంటే మీకు తిరిగి అందుతుందండి. పాత పెండింగ్లో పనులను సకాలంలో పూర్తి చేస్తారు. 1,00,000 కోట్లు ఇచ్చినా కూడా ఈ రాశివారు అదృష్టం అవటం మాత్రం ఎవరి తరం కాదని చెప్పుకోవచ్చండి. మీకు పట్టబోయే అదృష్టం కారణంగా మీరు ఎంతో లాభపడతారు. కోరింది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. అలాగే రేపటి రోజు మీరు వినే శుభవార్త వల్ల ఎక్కువగా సంతోషాన్ని పొందుతారు. అవేంటంటే ఈ రాశి జాతకులోని ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందండి. ఇకపోతే ఈ రాశి వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలు కూడా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారిని శుక్రుని సంచారం అనేది ఒక వరం అని చెప్పవచ్చు. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుందండి. లైఫ్లో సుఖాలు అనేవి బాగా వస్తాయి. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అంటే 100% మీకైతే లాభదాయకంగా అయితే ఉంటుందని చెప్పచ్చండి. ఇక అలాగే ఈ రాశి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో కూడా నేర్పులుగా చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారు అధిరోహించడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్ట యోగం, రాజయోగం పట్టినట్లుగా పడుతుందండి. మీ ఎదుగుదలను ఎవరు కూడా ఆపలేరు. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందంటే చూసేవారికి కూడా దిమ్మ తిరిగిపోయేట్టుగా ఉంటుంది. మీ లైఫ్ లెవెల్లో మీ యొక్క అదృష్టం అనేది ఉండబోతుంది. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ అస్సలు పంచుకోరు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరుల యొక్క యుక్తులకు లొంగరు. అంతేకాకుండా మంచి ప్రజాకర్షణ అనేది వీరికి ఉంటుంది. ఇక ఈ రాశివారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణించడం జరుగుతుంది. ఈ రాశివారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. దీంతో మీరు బాగా డబ్బులు పొదుపు చేస్తారండి. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం అనేది ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేనంతగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాల్ని అనుభవిస్తారు. మీరు చేసే మంచి పనుల వల్ల ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు అనేవి దీర్ఘకాలం కంటిన్యూ అవుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా కష్టపడి శ్రమిస్తారు. ఈ రాశివారు సాంకేతిక విద్యలో చాలా చక్కగా రాణిస్తారండి. మంచి మార్గదర్శకత్వము, ప్రతిభ మీలో ఎక్కువగా ఉంటాయి. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఈ దశలో కలిగిన సంతానానికి యోగం పడుతుంది. జీవితంలో నిందారోపణలు మిమ్మల్ని ఎంతో బాధను కలిగిస్తాయి. వైరీ వర్గం సిద్ధాంతాలన్నీ, భేదాభిప్రాయాలన్నీ పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకం ఇవ్వటం వలన ఎన్నో కష్టాలు అనుభవిస్తారు. వైరీ వర్గం అంటే ఒకటి కానంత వరకు కూడా ఈ రాశి వారికి ఎలాంటి డోకా ఉండదండి. ఎటువంటి ఇబ్బందులు కూడా మీ దరిచేరవు. అలాగే ఈ రాశి వారు సొంత వర్గం వారు భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. అంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చేయక స్వజనుల అపసమర్థినికి తగిన కారణం ఇంటిపై వేయటంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన మీ విషయంలో అన్యాయపు తీర్పులు అమలవుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన మీ కుటుంబానికి తీవ్ర అన్యాయం జరుగుతుందండి. న్యాయపరమైన విషయాలు మీ జీవితంలో ప్రాధాన్యత అయితే ఇవ్వబోతున్నాయి. రేపటి రోజున ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మిమ్మల్ని కాస్త ఇబ్బందికి గురి చేస్తాయి. మీరు విలాసవంతమైన జీవితానికి చాలా పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లాభిస్తాయి. ఇక ఈ రాశి వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలున్న స్వయం కృషితో ఉన్నత స్థితికి మీరు చేరుకుంటారండి. అలాగే మీకు రేపటి రోజు జన్మించిన మహిళలు ఎక్కువ కారణంగా లేకుండానే ఆవేశానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు తప్పు చేస్తే వారింతటి ఉన్నత స్థితిలో ఉన్నవారైనా కూడా ప్రశ్నించే తత్వం మీలో ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో ఎన్నో సుఖాలు అనిపించడం జరిగింది. ఏ విషయంలో అయినా కానీ సరే రాజీ లేకుండా శ్రమించే గుణం మీలో ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని మీరు ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన తర్వాత పాత పద్ధతులు మాత్రం మీలో ఏ మాత్రం పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తడం వల్ల అవి మిమ్మల్ని తీవ్రంగా బాధిస్తాయి. మీకు విదేశీయానం బాగా లాభదాయకంగా ఉండబోతుందండి. అంతేకాకుండా సాంకేతిక విద్యలో ఈ రాశివారు బాగా రాణిస్తారు. ఈ రాశిలో మంచి మార్గదర్శకత్వం, ప్రతిభ అనేది దాగి ఉంటుంది. అలాగే మీ కోపం చాలా త్వరగా వచ్చేస్తుందండి. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడిపోతూ ఉంటారు. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత సంపాదించినా దాన్ని నిమిషాల్లో ఖర్చు చేస్తూ ఉంటారు. అందువలన తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఈ రాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏ డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకంత బాగా ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు వృత్తి వ్యాపారాల్లో ప్రయోజనాన్ని పొందుతారు. దీంతో పాటు వ్యక్తిగత జీవితం చాలా బాగుంటుంది. భాగస్వామితో గొడవలు సద్దుమణుగుతాయి. సంతాన సంతోషాన్ని మీరు పొందగలుగుతారు. మీకు అదృష్టం ఏకంగా కొన్నాళ్ళ వరకు ఉండబోతుందండి. మీరు పట్టిందల్లా బంగారం అవబోతుంది. మీరు సకల భోగాలు అనుభవిస్తారు. ఇక ఈ రాశి వారు చేసే ప్రతి పనిలో విజయం సాధించడంతో పాటుగా ఈ రాశి వారు వృత్తి వ్యాపారంలో పురోగతిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తులు ఉన్నత స్థానాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరంగా పరిస్థితి బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. ఉద్యోగులు కార్యాలయంలో పనిపై శ్రద్ధ వహించడం వల్ల మీపై ఉద్యోగులు మీపై ప్రశంసల వర్షం కురిపిస్తారు. మీకు ఉన్న అదృష్టం వల్ల మీరు మీ లైఫ్లో కింగ్ లాంటి జీవితాన్ని అనుభవిస్తారండి. లైఫ్లో కొన్నాళ్ళ వరకు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక రేపటి రోజు మీకు అన్ని రకాలు కూడా లాభదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా శివానుగ్రహం పొందడానికి దగ్గరలోని శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు దీపం వెలిగించి రావడం వల్ల మీకు అన్ని రకాలు కూడా మేలుగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు త్వరలో ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నా కూడా చెప్పొచ్చు. మీకు పట్టిన అదృష్టాన్ని కూడా ఎవరు ఆపలేరనే చెప్పాలి. ఈ అదృష్టం వల్ల ఈ రాశి వారు లైఫ్లో చూడనంత డబ్బు చూస్తారండి. ఉద్యోగ వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో అనుబంధం ఉన్నటువంటి వారు విశేష ప్రయోజనాలు పొందుతారు. ఇక ఈ రాశి వారు చేసే పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఉద్యోగం బాగా చూసుకున్నట్లయితే కనుక చాలా మంచి సమయం రేపటి రోజున మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. బిజినెస్లో మంచి లాభాలు వస్తాయి. మీ వ్యక్తిగత జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి దైవశక్తి, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో నెంబర్ 1గా రాణించాలంటే ఉన్నత స్థానాన్ని అధిరోహించాలనుకునేందుకు లక్ష్మీ పూజ చేయడం ఎంతో మంచిది. ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేసి మీరు కనకధార స్తోత్రం పారాయణ చేయడం వల్ల మీ అన్ని రకాల కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. ఇలా చేయడం వల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలితా సహస్రం చదవడం వల్ల కూడా అత్యున్నత ఫలితాలు అనేవి అన్ని విధాల కాలం కలిసి వస్తుంది. ఇంకా జ్యోతిశాస్త్రం ప్రకారము ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం వలన శుక్రవారం అన్ని విధాలు మీకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఏదైనా ఒక పనిని మీరు చేయాలనుకుంటే దాన్ని శుక్రవారం ప్రారంభించండి. ఆ రోజు మీరు ఏ పని ప్రారంభించినా అన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఈ రాశి జాతకులకు రేపటి రోజున అన్ని రకాలు కూడా మంచి కలిసి వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. అందువలన మీరు రేపటి రోజున ఖచ్చితంగా కూడా ఎక్కడైనా దగ్గరలోని శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకొని దీపం వెలిగించుకురావడం వల్ల మీకు అన్ని రకాలుగా స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. రేపటి రోజున మీరు చేసే పూజ దండం అన్ని రకాల పుణ్య ఫలితాలు ఖచ్చితంగా ఇస్తుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇంకా కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే ఈ రాశి వారికి రేపటి రోజున అదృష్టం ఆపడం ఎవరితనం కూడా కాదండి. వారికి వచ్చినటువంటి అదృష్టాన్ని ఆస్వాదించాలన్నా ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాలు చాలా వరకు ఉపకరిస్తాయని చెప్పుకోవాలి. మరి ఇంతకు చేసుకోవాల్సిన పరిహారం ముఖ్యమైనది ఏంటో, శుక్రవారం రోజున లక్ష్మీదేవి పూజ నేతి దీపంతో వెలిగించండి. మీకు అన్ని రకాలుగా కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.